అపరాధిని నన్ను ప్రేమించి ఆసక్తితో నన్ను పిలిచి నీ దివ్య రక్తముతో నిలువెల్ల కడిగావు. అగ్నిబిలముకై పరుగెత్తే నాడుగులనే గమనించి ఆశ్చర్యమైన రీతిలో నన్ను ఆదుకున్నావు. నీ జీవ గ్రంథములోన నా పేరు రాశావు. నీ జీవ గ్రంథములోన నా పేరు రాశావు. నీతి పరుల రాజ్యములోన నాకు చోటునిచ్చావు. నీతి పరుల రాజ్యములోన నాకు చోటునిచ్చావు, నాకు చోటునిచ్చావు. ఊహించలేదయ్యా ఈ జీవితం, వర్ణించలేనయ్యా ఈ భాగ్యము. ఊహించలేనయ్యా ఈ జీవితం, వర్ణించలేనయ్యా ఈ భాగ్యము. తులువనైన నాకు ఎంత విలువ కలిగేనని, తూలిరాలిపోయే బ్రతుకు వింత మలుపు తిరిగేనని. ఊహించలేదయ్యా ఈ జీవితం, వర్ణించలేనయ్యా ఈ భాగ్యము. Praise the lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు, దైవాశీస్సులు తెలియచేస్తున్నాను. మీరందరూ మొదటి నుండి చివరి వరకు ఈ సందేశాన్ని విని ఆత్మీయ మేలులు పొంది ఆధ్యాత్మికమైన ప్రపంచంలో దేవుని ప్రతినిధులుగా, దేవుని పిల్లలుగా, దేవుని ప్రేమను, దేవుని మనస్సును, దేవుని త్యాగాన్ని అందరికీ చూపించాలనే దృక్పథంతో ఈరోజు ఈ వాక్యాన్ని దేవుని ప్రేరణలో మీకు అందిస్తున్నాను. బైబిల్ గ్రంథంలో నుండి ఒక వచనాన్ని మనం చదువుకుందాం. ఆది కాండము రెండవ అధ్యాయము పదిహేడవ వచనం. అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు, నీవు వాటిని తినుదినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, వందనాలు. ఈ వీడియోని వీక్షిస్తున్న ప్రతి ఒక్క వ్యక్తిని మీ వశము చేసుకొని ఈ వాక్యం ద్వారా వారితో, మాతో, నాతో మాట్లాడి మీ నామానికి మహిమ తెచ్చుకొని దుష్టుణ్ణి వాడిని బంధించి మమ్మల్ని అందరినీ ఆత్మీయతలో వర్ధిల్ల చేయమని నజరేయుడైన యేసు నామములో వాక్యపు యుద్ధాన్ని ఆరంభిస్తున్నాను తండ్రి, ఆమేన్. చదవబడిన ఈ లేఖన భాగాన్ని మనమందరము ఆలోచన చేసినట్లయితే దేవుడు ఆరు దినాల్లో సర్వ సృష్టిని మానవుణ్ణి నిర్మించి ఏడో దినాన్ని విశ్రాంతి తీసుకొని పరిశుద్ధపరిచారు. ఈ ప్రక్రియ అంతా జరిగిన తరువాత దేవుడు మానవుడికి ఒక ఆజ్ఞనిచ్చాడు. ఏమిటయ్యా అంటే, ఈ ఏదెను తోటలో ఉన్న ప్రతి ఒక్క వృక్ష ఫలాన్ని మీరు నిరభ్యంతరముగా తినవచ్చు, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలమును మీరు తినకూడదు అని వారికి ఆజ్ఞాపించి, వీటిని మీరు తినుదినమున నిశ్చయముగా చచ్చెదరు అని ప్రభు సెలవిచ్చారు. తదుపరి ఆదికాండము మూడవ అధ్యాయం నాలుగవ వచనం ప్రకారం సర్పము మీరు చావనే చావరు, మీరు దేవతల వలె అవుతారని ఒక దురాశను కల్పించి వారు దేవుని ఆజ్ఞను మీరేలాగా చేశారు. ఎప్పుడైతే ఆ పండును అవమ్మ తిని ఆదాముకిచ్చిందో, ఆదాము తిన్న తర్వాత వారిలో పాపము ప్రవేశించింది. అయితే ఇక్కడ గమనించాలి, వారిలో మంచి చెడులు రెండు ప్రవేశించాయి. మానవులమైన మనమందరము మనకు తెలియకుండానే, మన ప్రమేయం లేకుండానే పాపంలో పుట్టాము అన్నది ఎంత నిజమో, అదే పాపంలో పుట్టిన మనిషిలో మంచి చెడు ఈ రెండు కూడా మానవుల్లో ఉన్నాయి అన్నది కూడా పచ్చి నిజం. దీనిని లేఖనం చెబుతుంది. అయితే దేవుడు కూడా భూమి మీదకి ఎందుకు వచ్చాడు అయ్యా అంటే, మొదట తన ప్రజలు అని, తదుపరి మనలను పాపం నుండి విడిపించాలి అని. కాబట్టి మానవ జాతిలో మంచి చెడులు రెండూ ఉన్నాయి. అయితే సాతాను చెడునే ఎక్కువగా మానవుల్లో పెంపొందిస్తూ సర్వమానవాళి కూడా వారి ప్రమేయం లేకుండా, వారికి తెలియకుండా పాపంలో పుట్టినది ఎంత నిజమో, అదే పాపి అయిన మానవుల్లో మంచి చెడులు ఉన్నాయి అన్నది కూడా అంతే నిజం. దేవుడు కూడా తన ప్రజలమైన మనలను మన పాపాల నుండి విడిపించటానికి మానవ జాతిలో మంచి కూడా ఉన్నది, చెడు కూడా ఉన్నది. ఈ చెడుని నిర్మూలన చేయాలి, మంచిని పెంపొందించాలి అన్నది దేవుని లక్ష్యం. సాతానేమో దేవుని మాట వినకుండా, దేవుని మాట అందకుండా, వినినా నమ్మకుండా చేస్తూ మంచిని తగ్గించి చెడుని పెంపొందించాలని సాతాను లక్ష్యం. మానవుల్లో మంచి ఉంది అన్నది దేవుడికి తెలుసు కాబట్టి దేవుడు ఆ మంచిని వారిలో నుండి బయటికి తీసి మంచి బ్రతుకునివ్వటానికి, మంచిగా బ్రతికించటానికి, మంచి మార్గంలో నడిపించటానికి యేసు ప్రభు వారు భూలోకానికి వచ్చారు. అంటే యేసు ప్రభు వారి వద్ద నుండి మనం ఏం నేర్చుకోవాలి అయ్యా అంటే, యేసు ప్రభువారు మానవ జాతిలో మంచిని చూశాడు. ఆ మంచిని వారికి గుర్తు చేయాలని భూమి మీదకి వచ్చాడు. ఆ మంచి మార్గంలో నడిపించడానికి వచ్చాడు. ఇది వాస్తవం. ఇదే తత్వము ఆయనను విశ్వసించి నమ్మిన వారందరిలో ఉండాలి. ఒక్క మాటలో చెప్పాలి అంటే, గొర్రె పచ్చిక బయలును వెతుకుతుంది, పంది అశుద్ధాన్ని వెతుకుతుంది అనే విషయాన్ని మనం గమనించాలి. దేవుని పిల్లలమైన మనము కూడా ఇతరులు చేసిన తప్పులో, పొరపాట్లో, అపరాధాలో, పాపాలో మనకు తెలిస్తే, మన కళ్ళల్లో పడితే, మన చెవులతో వింటే వాటిని బట్టి వారిలో ఉన్న మంచిని తిరస్కరించి ఆ చెడును బట్టి వారిని ద్వేషిస్తే దేవుడు కూడా మనలను ద్వేషిస్తాడు, దేవుడు కూడా మనల్ని తిరస్కరిస్తాడు అనే విషయాన్ని, సత్యాన్ని ఒకటి గమనించాలి. బైబిల్ గ్రంథంలో నతనయేలు అనే ఒక భక్తుడు ఉన్నాడు. అతడు అద్భుతమైన దృష్టి గలవాడు, అద్భుతమైన మనసు కలిగిన వాడు, అద్భుతమైన దేవుని యొక్క లక్షణాలు కలిగిన వాడు అనటానికి ఒకసారి మనం యోహాను సువార్త మొదటి అధ్యాయము నలభై ఆరవ వచనం చదువుదామా? అందుకు నతనయేలు, నజరేతులో నుండి మంచిది ఏదైనా రాగలదా అని అతనిని అడుగగా, వచ్చి చూడుమని ఫిలిప్పు అతనితో అనెను. అంటే ఇక్కడ నతనయేలు తత్వం ఏం అర్థమవుతుంది? నజరేతు అనే గ్రామము, ఊరు చీకటిలో ఉన్నది, పాపములో ఉన్నది. ఆ గ్రామంలో ఈ పాపము జరగలేదు, ఈ తప్పు జరగలేదు, ఈ నేరం జరగలేదు అనటానికి వీలులేనన్ని ఘోరాలు, పాపాలు కూడా జరిగాయి. ఆ గ్రామాన్ని ప్రతి ఒక్కరు కూడా తిరస్కరిస్తారు. ఆ గ్రామంలో ఉన్న కుటుంబాలని చిన్నచూపు చూస్తారు. ఆ గ్రామంలో ఉన్న ప్రజలను మనుషులుగానే భావించరు, కానీ వారేదో ఘోర పాపులైనట్లు, దుర్మార్గులైనట్లు వారిని సమాజం వెలివేసినట్లు చూసేది. కానీ నతనయేలు మాత్రం దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, బైబిల్ గ్రంథాన్ని పఠనం చేసేవాడు, బైబిల్లో ఉన్న వాక్యాల్ని విని, నమ్మి, చదివి, గ్రహించి వాటిని అనుసరించే విధముగా నతనయేలు ప్రతిరోజు ఆ నజరేతు గ్రామంలోనికి వెళ్ళి ఆ నజరేతు గ్రామానికి ఎదురుగా నిలబడి ఒక అంజూరపు చెట్టు వద్ద నుంచొని, నజరేతులో నుండి మంచిదేదైనా రావాలి, నజరేతులో ఉన్న కుటుంబాల్లో నుండి మంచిదేదైనా రావాలి, నజరేతులో ఉన్న ప్రజలలో నుండి మంచిదేదైనా రావాలి అని కొన్ని సంవత్సరాలుగా ఆ గ్రామం వైపు వెళ్ళటం, ఒక మంచి దృష్టితో చూడటం, మరలా వెళ్ళటం, ఇలా కొన్ని సంవత్సరాలు ఆ గ్రామంలో నుండి, ఆ గ్రామంలో ఉన్న కుటుంబాల నుండి, ఆ కుటుంబాలలో ఉన్న వ్యక్తులలో నుండి మంచిదేదైనా రావాలి, మంచిదేదైనా రావాలి అని నిరీక్షణ కలిగిన దృష్టితో చూశాడు.
ఒకరోజు ఒక అద్భుతమైన రీతిలో ఆయనకు ఒక శుభవార్త అందింది. ఫిలిప్పు వచ్చి, నతనయేలు, నీవు నిరీక్షణ దృష్టితో, ఒక మంచి దృష్టితో చెడిపోయిన గ్రామంలో నుండి, పాడైపోయిన కుటుంబాలలో నుండి, చీకటి జీవితాలలో ఉన్న వ్యక్తులలో నుండి మంచి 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 రావాలని కోరుకున్నావు. ఎందుకంటే మంచి చెడులు తెలివినిచ్చు వృక్ష ఫలాల్ని తిన్న మానవునిలో మంచి ఉంది, చెడు ఉంది. ఆ మంచినే నువ్వు చూసావు. ఇదిగో ఆ వాక్యము నెరవేరడానికి, ఆ మంచిని పెంపొందించడానికి చెడిపోయిన ప్రాంతంలోనికి, చెడిపోయిన కుటుంబాల మధ్యకు, చీకటి జీవితంలో ఉన్న వ్యక్తుల వద్దకు నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. రా, నీ నిరీక్షణ గెలిచింది, నీ విశ్వాసం గొప్పది, నీ మంచి దృష్టి, నీ మంచి మనసు గెలిచింది. చూడు, వచ్చి చూడు ఇప్పుడు అంటే నతనయేలు చాలా ఆనందంగా ఆ గ్రామంలోనికి వెళ్ళాడండి. ఆ సన్నివేశాన్ని చూసి వారికి దేవుడు ఎవరో తెలియదు, దేవుని ప్రేమ ఏమిటో తెలియదు, వారిలో మంచి ఉన్నది, ఆ మంచిని గుర్తించే వారు ఎవరూ లేరు అనే సంగతి కూడా వారికి తెలుసు. కానీ మన మంచి దేవుడు, మంచి మనసున్న యేసు ప్రభు వారు ఆ గ్రామంలోనికి వెళ్ళి మంచి చెడులు తెలివినిచ్చే వృక్షఫలాన్ని తినిన మానవ జాతిలో ఈ రెండు లక్షణాల్లో ఉండ చెడుని అణచి మంచిని పెంపొందించడానికి ఆ గ్రామంలో అనేకమైన మంచి కార్యాలు యేసుప్రభు వారు చేయటం, వారిని ప్రేమతో పలకరించటం, ప్రేమతో హక్కును చేర్చుకోవటం, ప్రేమతో వారిని హత్తుకొని వారికి పరిచర్య చేయటం, వారికి ఉన్న సమస్తమైన వ్యాధులు, రోగాలు, జబ్బులు, అనారోగ్యాల నుండి విడిపించటం, సమస్తమైన దెయ్యాలు, దురాత్మలు, అంధకార చీకటి వాటి నుండి విడిపించటం, వారిని స్వస్థతపరిచి విశ్వాసంలోనికి రప్పించి యేసు ప్రభు వారి దేవుడని నమ్మేలాగా తనను తాను అగపరుచుకొని ఆయన ప్రేమ బంధకాల్లో వారిని బంధించి వారిని నిజమైన మనుషులుగా చేసి వారిలో ఉన్న చెడును అణచి మంచిని పెంపొందించారు. దీనంతటికి ముఖ్య కారణం నతనయేలు యొక్క మంచి దృష్టి, మంచి మనస్సు, మంచి హృదయం, మంచి నిరీక్షణ, మంచి విశ్వాసం. ఈరోజు మనం కూడా ఈ పాఠాన్ని నేర్చుకోవాలి. పాడైపోయిన కుటుంబాలలో, చెడిపోయిన వ్యక్తులలో లేదా బలహీనమైన వ్యక్తులలో వాటిని చూడటం కాదు, వారిలో కూడా మంచి ఉంటుంది, మంచి ఉంటుంది. ఆ మంచిని పెంపొందించే మార్గాన్ని చూపాలి, వారిని ప్రోత్సహించాలి. ఈరోజు మనం అందరం కూడా ప్రియ సహోదరి నా సహోదరులారా, ఎన్నో కుటుంబాలను చూస్తాం, ఎంతోమంది వ్యక్తులను చూస్తాం, ఎన్నో గ్రామాలను చూస్తాం. వాటిని చూసినప్పుడు మనకు అసహ్యం అనే మనసు రాకూడదు, చీదరింపు కలగకూడదు, వారిని తిరస్కరించకూడదు. వారిని బట్టి మనం ప్రార్థన చేయాలి. వారిలో నుండి కూడా మంచి రావాలి, మంచి నజరేయుడు, మంచి సమరయుడు వాళ్ళని దర్శించాలి, చీకట్లో నుండి వెలుగులోనికి రావాలని భారభరితమైన మనసు, హృదయంతో, చూపుతో, నిరీక్షణతో మంచే రావాలి, మంచే జరుగుతుంది, మంచే వస్తుంది అని మనం విశ్వాసంతో నిరీక్షణతో ఎదురు చూస్తే మనం అనుకున్నట్లే మన నమ్మిక చొప్పునే నజరేయుడైన యేసు ప్రభు వారు చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంతేగాని పాడైపోయిన జీవితాలు, కుటుంబాలను చూసి తిరస్కరించటాలు, తృణీకారంగా మాట్లాడటాలు, తక్కువగా చూడటాలు, వారి గురించి తప్పుడు ప్రచారాలు చేయటం, ఇది మనలో ఉన్న మంచి తగ్గడానికి, మనలో అణిగిపోయిన చెడుని పెంపొందించడానికి ఈ లక్షణాలు దోహదపడతాయి. కాబట్టి ఇలాంటి మనసు మనలో ఉంటే సరిచూసుకొని సరిచేసుకొని మనం నతనయేలు లాంటి మంచి మనసు కలిగి మనం ఆలోచన చేయాలి. ఇదిగో ఇప్పుడు మీరు చూడబోయే ఈ వీడియోలో ఇలాంటి సంఘటన అద్భుతంగా ఉంటుంది. ఆమె ఒక జడ్జి ఒక నేరస్తుడికి శిక్ష విధించి అతనితో మాట్లాడిన మాటలు, అతనితో వ్యవహరించిన తీరు మనం చూస్తే కళ్ళమ్మటి నీళ్లు రావాల్సిందే. కావాలంటే ఒకసారి మీరు ఈ వీడియోను చూడండి.
Um, F fifteen one three three oh three. Okay, Mister Booth, I have a question for you. I remember, did you go to Nautilus for middle school?
Yes, ma'am. Oh my goodness. Oh my goodness.
I'm sorry to see you there.
Oh,
I always wondered what happened to you, sir.
oh my goodness.
Miss, this is the nicest kid in middle school.
Oh my goodness.
He was the best kid in middle school. I used to play football with him and all the kids, and look what has happened. I am so sorry to see you there.
Oh my goodness.
Mister Booth, I hope you were able to change your ways. Good luck to you.
Oh my goodness. Oh my goodness.
Booth was released from jail on Tuesday after serving ten months. His family was there to greet him, and so was Judge Glazer.
You take care of your family, try and get a job, stay clean. You're gonna do something good for somebody else. That's what you gotta do.
You better believe it. You better.
The judge had some tough love advice for him.
I cannot leave her out.
This is a group effort to see you succeed. Don't let us down.
Right. I won't. I promise not to.
Everyone's hoping that the next time they meet, it'll be at a class reunion and not
ఆ న్యాయమూర్తి గారి పేరు మిండీ గ్లేజర్. ఆ వ్యక్తి పేరు Arthur Booth. United States of America, ఫ్లోరిడాలో Miami ప్రాంతంలో జరిగిన సంఘటన ఇది. ఆ జడ్జి గారు ఆ ముద్దాయికి చేసిన తప్పుకి, నేరానికి శిక్ష విధించి, శిక్ష విధించిన తర్వాత ఆ వ్యక్తిని అంతే వదిలివేయకుండా అతనిని పలకరించి ఆ కోర్టులో ఉన్న వారితో, లాయర్లతో, ఆ కోర్టు హాల్లో ఎంతమంది అయితే ఉన్నారో వారందరితో ఆ జడ్జి గారు చెప్తున్నారు, ఇతని పేరు ఆర్థర్ బూత్, మిడిల్ స్కూల్లో నా క్లాస్మేట్, స్కూల్లో మంచి వ్యక్తి, బెస్ట్ విద్యార్థి ఆయన, మంచి ఫుట్బాల్ ప్లేయర్ కూడా, చాలా బహుమతులు కూడా గెలిచాడు, మంచి ప్రతిభావంతుడు, మంచి లక్ష్యముతో తన జీవితాన్ని ఆరంభించాడు.
మరి ఇలా అవటం నాకు చాలా బాధగా ఉంది. మిస్టర్ బూత్, ఇప్పటి నుండైనా మీ జీవితాన్ని మార్చుకోవాలని నేను ఆశిస్తున్నాను. నీలో చాలా ప్రతిభ ఉంది, నీవు ఒక మంచి వ్యక్తివి అని శిక్ష వేసిన తర్వాత, జడ్జి వృత్తికి న్యాయం చేసిన తర్వాత దేవుని ప్రేమను బయటపెట్టి ఆ ప్రేమ ద్వారా అతనిలో ఉన్న మంచి లక్షణాలను గుర్తు చేసి, అతని ప్రతిభను గుర్తు చేసి, ఆయనను చెడుతనాన్ని విసర్జించేలాగా, ఒక మనిషిగా బ్రతికేలాగా ఆ న్యాయమూర్తి వారు చేశారు. అద్భుతం అండి. అంతేకాదు, ఆర్థర్ బూతు శిక్షాకాలం పూర్తయిన తర్వాత అతనిని రిసీవ్ చేసుకోవడానికి సాక్షాత్తు స్వయంగా న్యాయమూర్తి గారు తన స్నేహితులు వెళ్ళి ఆర్థర్ బూత్ని కౌగిలించుకొని హత్తుకొని, ఇక నుంచి మంచిగా బ్రతకాలి సమాజంలో, నువ్వు మంచి ప్రతిభావంతుడివి, నీలో మంచి టాలెంట్ ఉంది, నీలో మంచి జ్ఞానం ఉంది అని అద్భుతంగా మంచినే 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 గుర్తు చేసి ఆ మంచినే పెంపొందించి ఆ వ్యక్తి మంచి జీవితంలోనికి వచ్చి ప్రపంచం అంతా మంచి గుర్తింపు పొందే విధంగా ఆ న్యాయమూర్తి వారు చేశారు. తదుపరి ఆర్థర్ బూత్ ఫార్మాస్యూటికల్ కంపెనీలో మేనేజర్గా వృత్తి చేసి తన జీవితాన్ని కొనసాగిస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇంతకీ ఆ ముద్దాయి ఎవరో కాదు, మనమే. ఆ జడ్జి గారు ఎవరో కాదు, మన యేసయ్య. ఆ స్నేహితురాలు ఎవరో కాదు, మన తోటి ఆత్మీయులే. ప్రియమైన సహోదరి, నా సహోదరులారా, తప్పు చేసి, పొరపాటు చేసి, పాపం చేసి, నేరం చేస్తే దానిని చూసి అసహించుకొని అందరితో పాటు రాళ్ళు వేయటం ఇది మంచి లక్షణాలు కాదు, మంచి తత్వం కాదు, దేవుడికి కూడా ఇష్టం లేదు. ప్రతి వ్యక్తిలో మంచి ఉంటుంది, వారు ఏదో ఒక మంచి పనులు చేసి ఉంటారు, మంచి టాలెంట్ వారు ఏదో ఒక విషయంలో ఉంటుంది. అలాంటి మంచిని మనం గుర్తు చేసి ఆ మంచి ద్వారే వారిలో ఉన్న చెడుని చంపే విధంగా, అతని ద్వారే చెడుని చంపే విధంగా మంచిని మనం గుర్తు చేసి మంచిగా ప్రోత్సహిస్తే అలాంటి వ్యక్తులు సమాజానికి, సంఘానికి, దేశానికి, ప్రపంచానికి ప్రయోజనకరమైన పాత్రలుగా మారి, అద్భుతమైన వ్యక్తిత్వం కలిగిన వ్యక్తులుగా మారి వారి జీవితాన్ని సుందరంగా తీర్చిదిద్దుకొని లక్షల కోట్ల మందికి ఆదర్శప్రాయులు అవుతారు. చూసారా, ఆ జడ్జి గారు చిన్న మాటతో ఆ వ్యక్తి జీవితం ఎంత ప్రభావితం చెందిందో. గతంలో ఆయన రెండు వేల పదిహేను వరకు కూడా చాలాసార్లు జైలుకి వెళ్ళొచ్చాడు, శిక్ష కూడా అనుభవించారు. ప్రతి న్యాయమూర్తి రావటం, చేసిన తప్పుకి శిక్ష వేయటం, ఆయన జైలుకి పంపటం, ఇలాగే చేశారు మూడు నాలుగు సందర్భాలు. కానీ ఈ జడ్జి గారు న్యాయమూర్తి స్థానంలో ఉండి ఒక ముద్దాయిని తన స్నేహితుడని చెప్పుకునే గొప్ప మనసు కలిగిన వారండి. ఆమె మాత్రం న్యాయమూర్తికి న్యాయం చేసి తీర్పు వెల్లడించిన తర్వాత తనకున్న వాక్ స్వాతంత్రాన్ని, తన భావస్వేచ్ఛ ప్రకటనను, తన హక్కును వినియోగించుకొని క్రీస్తు ప్రేమను మాటలలో కాక క్రియలలో చూపించి క్రీస్తులోనికి స్థిరపరిచే విధముగా క్రీస్తు ప్రేమ ఏమిటో, ఆ ప్రేమకున్న శక్తి ఏమిటో, ఆ ప్రేమ మాటకున్న బలం ఏమిటో నిరూపించి ఒక క్రిమినల్ని ఒక పీస్ఫుల్ లైఫ్లోనికి ఎంటర్ అయ్యే విధంగా ప్రోత్సహించింది. ఇది కదా నిజమైన క్రైస్తవ్యం. మనం ఈరోజు ఎలా ఉండామండి? తోటి ఆత్మీయులు ఎవరైనా పడిపోతే, విశ్వాసులైనా సేవకులైనా నాయకులైనా పడిపోతే మనము పడిపోయిన దానిని బట్టి నువ్వు అలా ఎందుకు చేసావు, అలా చేయకుండా ఉండొచ్చు కదా, అలా చేసావు కాబట్టి నీకు ఇలా జరిగింది, చి చి అని మనం అసహించుకొని చీదరించుకొని ఇంకా మనం నాలుగు రాళ్ళు వేసేవాళ్ళుగా ఉన్నామా? ఉండాం, ఖచ్చితంగా ఉంటాం. ఇలా ఉంటే పడిన వ్యక్తికి మన మీద కోపం వస్తుంది. తన ప్రవర్తన మారిపోగా, తన క్రియలు మార్చుకోపోగా, తన జీవితాన్ని మార్చుకొనకపోగా ఇంకా ఆ విషయంలోనే చెడులోనే ఇంకా అతనికి చీదరేసి ఇంకా అలాంటి జీవితాన్ని జీవిస్తాడు. వీళ్ళలో దేవుని ప్రేమ ఏది, దేవుని కార్యాలు ఏవి, దేవుని లక్షణాలు ఏవి, దేవుని మనసు ఏది? ఇదే నేను మంచిగా బ్రతికినప్పుడు నన్ను వీరులు సూరులు ధీరులు అన్నారు. ఏదో నేను ఒక బలహీనతను బట్టి పడిపోతే అదే మా నాలుగుతో, అదే నోటితో, అదే మనిషి నన్ను నేను ఇంత హీనంగా, ఇంత తక్కువగా, ఇంత అసహించుకొని చూడటం చాలా బాధ అని ఆ వ్యక్తి గాయపడతాడు. ఒక విషయం చెప్పమంటారా? మనం అలాంటి తత్వం కలిగి ఉంటే దేవుడు మాత్రం వారిని ఇంకా దగ్గరగా తీసుకొని వారిని హక్కును చేర్చుకుంటాడు. ఎందుకో తెలుసా? దేవుడు లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసా అండి? దేవుని మనసు ఏమిటో తెలుసా? పరుగు పందెంలో పరిగెత్తి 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 సమయానికి పరిగెత్తలేక మధ్యలో పడిపోతే అందరేమో ఓడిపోయాడు, పడిపోయాడు, గమ్యాన్ని చేరలేకపోయారని హేళన చేస్తూ నిందిస్తూ దూషిస్తూ ఉంటే యేసుప్రభు వారు ఏం చేస్తారు తెలుసా? పడిన బిడ్డలను పైకి లేపి, నా కుమారుడా, నా కుమార్తె, ఇక్కడ దాకా పరిగెత్తావా? ఏది అంత దూరం నుండి ఇక్కడ దాకా పరిగెత్తావా? వాహ్, గ్రేట్, అద్భుతం. ఏది ఈ కొంచెం దూరం పరిగెత్తలేకపోయావా? ఈ కొంచెంలో పడిపోయావా? పర్లేదులే, ఇక్కడి నుంచి మళ్ళీ పరిగెత్తలే, అద్భుతంగా పరిగెత్తా, నేను ఊహించలా నువ్వు ఎంత దూరం పరిగెత్తావని. అరే ఎంత దూరం పరిగెత్తావంటే చాలా గ్రేట్, నా కుమారుడా, నా కుమార్తె.
లే లే పైకి లేని దేవుడు పైకి లేపి కృంగిపోయిన వారిని బలపరిచి, ఉద్ధరించి, ప్రోత్సహించి ఆ వ్యక్తిలో కృంగుబాటు రాకుండా, నిరాశ రాకుండా, నిస్పృహ రాకుండా, మరలా వెనుదిరగకుండా ఉండే విధమైన మాటలతో దేవుడు హత్తుకుంటాడు. నెక్స్ట్ టైము పరుగు పందెంలో పాల్గొని పరుగు పంద్యాన్ని ఆరంభించినది మొదలుకొని ఇంకా కొన్ని సెకండ్స్ మిగిలి ఉండగానే గమ్యాన్ని చేరి దేవుని నామానికి మహిమ తెస్తారు. దేవునికి మహిమ కలుగును గాక. ఇది మనం కూడా చేయాల్సింది. ఎవరైనా ఆత్మీయతలో పడిపోతే, లోకంలోనో పాపంలోనో పడిపోతే, అవి మనకు దొరికితే రాలేయటం కాదండి, వారిని లేపి, ఇదిగో నీలో మంచి టాలెంట్ ఉంది, మంచి లక్షణాలు ఉంది, నువ్వు దేవుని కొరకు వాడబడిన పాత్రవి, ప్రయాసపడిన పాత్రవి, నీ వలన దేవుని నామానికి మహిమ వచ్చింది, ఘనత వచ్చింది, నువ్వు మంచి పాటలు పాడగలుగుతావు, మంచిగా వాయిద్యాలు వాయించగలుగుతావు, మంచిగా వర్షిప్ చేయించగలుగుతావు, మంచిగా వాక్యం అందించగలుగుతావు, మంచిగా సువార్త చెబుతావు, అసలు అనేక మందిని మార్చావు, నువ్వు ఇలా పడిపోయావు, ఏ లే ఇదేమవుతుంది, ఇక్కడి నుంచి లే, ఎక్కడ పడ్డావు అక్కడ సాతాన్ని ఓడించే లే, దేవుడు నీకు పక్షాన ఉన్నాడు, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, దేవుడిని బట్టి వాళ్ళని ప్రోత్సహించి వారిలో ఉన్న గతంలో చేసిన మంచిని, దేవుని కొరకు ప్రయాసపడిన ప్రయాసని మనం గుర్తు చేసుకుని వాళ్ళని ప్రోత్సహిస్తే బగ్గున మండుతారండి, ఒక వెలుగు వెలుగుతారు. సాతాను సామ్రాజ్యాన్ని కూల్చి కాల్చి దేవునికి మహిమకరమైన పాత్రలు తెచ్చి ఎక్కడ పడ్డారు అక్కడే సంసోను వలె గొప్ప వీరత్వాన్ని చూపిస్తారు. సంసోను గురించి కూడా దేవుడు అద్భుతంగా రాస్తాడు. తాను బ్రతికి ఉన్న కాలంలో కన్నా కూడా అంట చనిపోయే సమయానికి అత్యధికంగా చంపాడంట. అంటే ఏం చేశాడు దేవుడు? అతను చేసిన మంచినే రాశాడు. చెడుకి తగిన ప్రతిఫలం పొందాడు. తిరిగి లాస్ట్లో కూడా మంచి చేస్తే ఆ మంచినే చివరిలో ఎత్తిపట్టారు. ఇది దేవుని లక్షణం. ఇదే మనందరిలో ఉండాలి. ఫిలిప్పు వలె ఇతర గ్రామాలలో, ఇతర కుటుంబాలలో, ఇతర వ్యక్తులలో, లేదా మన ఆత్మీయులలో, తోటి వారిలో మంచే పెంపొందించే విధంగా మంచి దృష్టితో, విశ్వాసంతో, నిరీక్షణతో మనం చూసినట్లయితే ఖచ్చితంగా మంచి సమరయుడు నజరేయుడైన యేసు కలుగు చేసుకున్న వాళ్ళ జీవితాలు మారుస్తారని, ఇదే ఆ న్యాయమూర్తి చేశారని, అలాంటి లక్షణాలు మనలో కూడా ఉండాలని. ఏమండి, మనం ఎవరినైనా ఒక దొంగనో, ఒక మర్డరిస్ట్నో, ఒక రేపిస్ట్నో, ఒక వ్యభిచారినో, సమాజానికి హాని చేసేవారిని ఎవరినైనా, లేదా మన తోటి ఆత్మీయులు మన కళ్ళ ముందే పాపంలో పడిపోయి పాపంలో చిక్కుకుంటే వాళ్ళు మన స్నేహితులని చెప్పగలుగుతామా? మన ఆత్మీయులని చెప్పగలుగుతామా? మా సంఘస్థులను చెప్పగలుగుతామా? మా ఆత్మీయ నాయకులను చెప్పగలుగుతామా? అలాంటి మనసు మనకు ఉండదు. మనం ఇంకా నాలుగు రాళ్ళేస్తాం. అది దెయ్యం తత్వం.
ఎందుకంటే ప్రతి మానవుల్లో మంచి చెడులు ఉన్నాయి. మనం మంచినే చూద్దాం, మంచి దృష్టితో చూద్దాం, మంచిని పెంపొందించే విధంగా ప్రార్థన చేద్దాం. మనకి ఏదైనా నచ్చకపోతే చెబదాం, చెప్పటంలో మనకి తృప్తి ఉండేది. వాళ్ళు వినని వినకపోయిన తర్వాత సంగతి. ఎందుకంటే దేవుడు చెప్పమన్నాడు కాబట్టి చెప్పటం మన విధి. చెప్పటం మన వంతు, వినడం వినకపోవడం వాళ్ళ వంతు, దేవుడు చూసుకుంటాడు. దేవుని దృష్టిలో మనం ఉత్తరవాదులు కాము అనే విషయాన్ని మీరందరూ గమనించాలని కోరుతూ ఈ నా మాటలు ముగిస్తున్నా.